విజయవాడ దసరా వేడుకలకు సాంకేతిక పరిజ్ఞానంతో పోలీసులు పర్యవేక్షణ చేస్తున్నారు. రద్దీ ప్రాంతాలు, నగరం చుట్టుపక్కల ప్రాంతాల్లో ప్రత్యేక సీసీ కెమెరాలు, డ్రోన్లు ఏర్పాటు చేశారు. వాటిని నిరంతరం పర్యవేక్షిస్తూ ఎక్కడ ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకున్నారు. ఏఐ టెక్నాలజీతో భక్తుల సంఖ్య, వాహన రాకపోకలు అన్నింటినీ పరిశీలించేందుకు ప్రత్యేక యాప్ రూపొందించామని చెబుతున్న ఎన్టీఆర్ జిల్లా పోలీస్ కమిషనర్ రాజశేఖర్ బాబుతో మా ప్రతినిధి జయప్రకాష్ ముఖాముఖి.
విజయవాడలో జరిగే దసరా ఉత్సవాలకు రాష్ట్ర వ్యాప్తంగానే కాదు దేశంలోనే ప్రాముఖ్యత ఉందని చెప్పుకోవచ్చు. లక్షల మంది భక్తులు ఇక్కడికి వస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో పోలీసులు కట్టుదిట్టమైన పోలీసింగ్ భద్రత ఏర్పాటు చేయటమే కాకుండా సాంకేతిక పరిజ్ఞానంతో డ్రోన్, అదేవిధంగా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు ఏఐ తోటి మొత్తం వివరాలన్నింటినీ యాప్లో ఇవ్వటమే కాకుండా ఎప్పటికప్పుడు ప్రత్యేక కమాండ్ కంట్రోల్ ద్వారా పరిశీలిస్తూ ఉన్నారు. ప్రస్తుతం మనతోటి ఈ వివరాలన్నీ చెప్పేందుకు ఎన్టీఆర్ జిల్లా కమిషనర్ రాజశేఖర్ బాబు ఉన్నారు. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. చెప్పండి సార్, ఈ కమాండ్ కంట్రోల్ నుంచి ఏ విధంగా మీరు పర్యవేక్షణ చేస్తూ ఉన్నారు? సీసీ కెమెరాలు ఎన్ని ఏర్పాటు చేశారు? ఎట్లా జరుగుతుంది?
ఈసారి వినూత్నంగా ఆలోచించాము. అక్కడ దాదాపు five hundred C C cameras, we kept C C cameras everywhere. దాదాపు two hundred and fifty places జంక్షన్స్లో ఇక్కడి నుంచి ఇన్స్ట్రక్షన్స్ మైక్ ద్వారా ఇక్కడి నుంచి మనం ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వచ్చు, విహెచ్ఎఫ్ సైట్ ద్వారా ఇవ్వచ్చు. సో ఇక్కడ క్రౌడ్ కంట్రోల్లో ఒక వినూత్నంగా వెళ్తున్నాం. కొన్ని అనలిటిక్స్ తీసుకుంటున్నాము, కొన్ని కౌంటింగ్ కెమెరాస్ పెట్టాము. దేవాలయ పరిసర ప్రాంతాల్లోనే కాకుండా ఎన్టీఆర్ పోలీస్ కమిషనరేట్లో ఉన్న సీసీ కెమెరాలు అన్నీ తేవడానికి కూడా ఇక్కడ సమాయత్తం చేస్తున్నారు. సర్వేలెన్స్ అనేది గౌరవ ముఖ్యమంత్రి గారి సందర్భంలో చెప్తుంటారు, visible policing, invisible police. Police కనిపించకూడదు, బట్ పోలీసింగ్ కనిపించాలి. దాదాపు ముప్పై ఐదు డిపార్ట్మెంట్స్ శాఖలు ఇక్కడ ఉంటాయి. అనునిత్యం సమన్వయం చేసుకుంటూ ముందుకు పోతున్నాం.
డ్రోన్స్ ప్రత్యేకంగా మీరు పలు చోట్ల ఏర్పాటు చేసి వాటిని పర్యవేక్షిస్తున్నారు. ఏ ఏ ప్రాంతాల్లోని మీరు ఎంచుకున్నారు? ఏ ప్రాతిపదికన ఈ ప్రాంతాలను ఎంచుకొని డ్రోన్ పర్యవేక్షణ జరుగుతుంది?
సో ఇప్పుడు టోటల్ మీరు చూస్తే ఇవన్నీ కూడా ఇప్పుడు నాలుగు డ్రోన్స్ అట్ ఏ టైం మనం నాలుగు డ్రోన్స్ చూడవచ్చు. వాస్తవానికి పదహారు ప్లేసెస్లో డ్రోన్స్ చూడడానికి అనువుగా ఏర్పాటు చేశాం. టోటల్ నలభై రెండు డ్రోన్స్ పోలీస్ శాఖ దగ్గర ఉన్నాయి. ఈ డ్రోన్ నుంచి క్రౌడ్ కౌంటింగ్ అన్ని కూడా చేసుకోవడానికి అనువుగా ఈ డ్రోన్ టెక్నాలజీని ఈసారి ఉపయోగిస్తున్నాము. ప్రతి ఏరియాను కూడా డ్రోన్స్తో కవర్ చేస్తున్నాం.
ఇప్పుడు ప్రత్యేకంగా భక్తులు లక్షల మంది వస్తూ ఉంటారు. దానికి సంబంధించి ఏ విధంగా వాళ్ళ పర్యవేక్షణ జరుగుతుంది? ఎంతమంది భక్తులు వచ్చారు, వెళ్ళారు అనేది ఏ విధంగా మీరు చేస్తున్నారు?
ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కెమెరాస్ చాలా పెట్టాము. ఇప్పుడు మీరు చూసే దర్శనం సంబంధించిన డాష్ బోర్డ్ అంటే పకడ్బందీగా ప్రతి మనిషిని హెడ్ కౌంట్ చేస్తూ ముందుకు పోతున్నాము. సేమ్ డాష్ బోర్డ్ అక్కడ వినాయక టెంపుల్ క్యూ లైన్ దగ్గర కూడా పెట్టడం జరిగింది. అంటే దీన్ని బట్టి ఏంటంటే మనము పోలీస్ బందోబస్తు ఎలాగ ఉండాలా, అన్నప్రసాదం ఎలా ఎంత తయారు చేస్తున్నారు, ఎంత అవసరం అనేది, ఇటువంటివన్నీ కూడా ఏ టైంలో ఎంత అనలిటిక్స్ చాలా వస్తాయి. అదేవిధంగా ప్రసాదం కౌంటర్లు, ప్రసాదం కౌంటర్లో మీకు ఎన్ని లడ్లు తీసుకున్నారు అనేది మనకు తెలుస్తుంది. అంటే పార్కింగ్ సంబంధించి ఎంత అందుబాటులో ఉందో తెలుస్తుంది. అన్నదానం అండ్ ప్రసాదం నివేదికలు తెలుస్తాయి. టోల్ గేట్స్ అనుసంధానం చేసాం. బయట విజయవాడ నగరానికి వచ్చే టోల్ గేట్స్, ఏ టోల్ గేట్స్ నుంచి ఎన్ని వాహనాలు వచ్చాయి అనేది టోల్ గేట్స్ ద్వారా చేస్తున్నాం. తర్వాత జనసంచారం బస్ స్టేషన్ దగ్గర అంటే ప్రతిదీ కూడా ఇంటిగ్రేట్ చేసేసి ఇక్కడ ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ చూస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ మీరు చూస్తే ఏ ట్రైన్ ఎన్ని గంటలకు వస్తుంది, ఆ ట్రైన్లో ఏ సమయంలో వస్తుంది, ఏ ప్లాట్ఫామ్ మీదకి వస్తుంది, ఎంతమంది వస్తారు, వాస్తవానికి ఎంతమంది వస్తారు అనేది కూడా తీసుకొచ్చాం. అస్త్రం డాష్ బోర్డ్ చూస్తే మీరు, సో ఇప్పుడు సివియర్ కంజెషన్ బెంజ్ సర్కిల్ దగ్గర ఆరు వందల పదహారు మీటర్ల కంజెషన్ ఉంది. We need intervene there. అక్కడ ఒక ఇంటర్వీన్ కావాల్సిన అవసరం ఉంది. ఎందుకు అనేది ఇమీడియట్గా డ్రోన్ వెళ్తుంది. సో ఈ కంజెషన్ అలర్ట్స్ బట్టి డ్రోన్స్ అనేది ఆటోమేటిక్గా వెళ్ళి అక్కడ ఫీడ్స్ మాకు అందజేస్తుంటుంది. ఇవే కాకుండా మెడికల్ అండ్ హెల్త్ ఇవన్నీ కూడా త్వరలోనే తీసుకురాబోతున్నాము.
అంటే విఐపీలకు ప్రత్యేకంగా స్లాట్ బుక్ చేయటమే కాకుండా వాళ్ళకు వాహనాలు ఏర్పాటు చేసి పైకి తీసుకెళ్తూ ఉన్నారు.
ఇక్కడ చూడండి, యా యా ఇక్కడ చూడండి, total child tax, vehicle management, total passes issued వచ్చాయి.
అక్కడ ఎట్లా జరుగుతుంది పర్యవేక్షణ?
ఒక్కొక్క వెహికల్ ఎన్నిసార్లు పోతుంది, like we have given every day one time pass. Every day one time pass అంటే ఒకసారి వెళ్ళాలి, ఒకసారి నేను ఎక్కువ వెళ్తే ఇక్కడ తెలిసిపోతుంది, విత్ ఫొటోస్ వచ్చేస్తాయి. సో ఎక్కడ కూడా పైకి వెహికల్స్ అనవసరంగా పోకూడదు అనే రీతిలో మనము చేస్తున్నాము.
అయితే మామూలు రోజుల్లో ఒక రకంగా ఉంటుంది, కానీ మూలా నక్షత్రం తర్వాత దసరా పండగ రోజు భారీ సంఖ్యలో వస్తూ ఉంటారు. దానికి ఎట్లాగా మీరు ఈ సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి మొత్తం శాంతి భద్రతలతో
చాలా చాలా హోల్డింగ్ ఏరియాస్ పెంచాము. తర్వాత drone crowd control, crowd counting అనేది ఈసారి తీసుకొస్తున్నాం. సో ఇవన్నీ తీసుకొస్తూ మనము ముందుకు పోతున్నాము. విఐపి విజిట్స్ ఎక్కువ ఉన్నాయి. ఇవన్నీ కూడా కంట్రోల్ రూమ్లో నుంచే డెసిషన్స్ అన్ని తీసుకుంటాం.
ఇది ప్రస్తుతం ఇక్కడ జరుగుతుంది. కెమెరామెన్ సైదాతో జయప్రకాష్, ETV news, విజయవాడ.